దేవరుప్పుల మండలం నిర్మల గ్రామంలో బీఆర్ఎస్ జిల్లా నాయకుడు Palla Sunder Ram Reddy ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు పూల వర్షం కురిపిస్తూ ఆయనకు ఘనస్వాగతం పలికారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చెప్పిన అబద్ధపు ప్రచారాలు విని ప్రజలు మోసపోయారన్నారు. రానున్న ఎన్నికల్లో వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను ఒక్కటే చెప్తున్నా, ఒక్కసారి రేవంత్ రెడ్డి అన్న మాటలు చూడండి.
డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ముంబడపోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకొని.
పడ్డరానే 2 లక్షల ఆశ, కింటాకి 500 వస్తాయంటే ఆశపడ్డారు. ఇక లే ఆడవాళ్ళు పాపం ముసలోళ్ళు 2000 కేసీఆర్ గారు ఇచ్చి 200 నుంచి 2000 ఇచ్చే వారికే కేసీఆర్ గారు పెద్ద కొడుకు అనుకున్నారు. 4000 వారికే పొట్టుడే నాకు పెద్ద కొడుకు అనుకున్నారు. ఇక పొట్టుడు ఏం చేసిండు ఇప్పుడు? రిక్వెస్ట్ చేస్తున్నా, కాపాడుకునే శక్తి నాకున్నది. కడియం శ్రీహరి ఒక మోసగాడు, కడియం శ్రీహరి అబద్ధాల కోరు. కడియం శ్రీహరి చదివించింది మా నాయన.